పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు. అందరికీ మార్గనిర్దేశం కావాలి అని స్టార్ట్ చేశారు. జీసస్ సందేశము అందరికీ మార్గదర్శకం కావాలి, not only Christian కావాలి అని వారు చెప్తూ ఏమన్నారంటే, మొదటి పాయింట్ వారు చెప్పింది లోనే అతిపెద్ద పండుగ క్రిస్మస్. రెండో పాయింట్ వారు చెప్పింది రోజు మనందరికీ పండుగ రోజే అంట. నేను చెప్పడం లేదండి, మన ముఖ్యమంత్రి వారికి చెప్పారు. యేసు క్రీస్తు పుట్టినరోజు మన శాంతి, సేవ అనే శాశ్వత విలువలను అంది. ఈ మాట అత్యున్నతమైన మాట. ఈ కారణం ఏంటంటే, దావీదు పట్టణమందు నేడు మీ కొరకు యేసు అంటే రక్షకుడు, క్రీస్తు ఆశీర్వచనం అంటే రెండు వేల సంవత్సరాల క్రితం ఒక పసి బాలుడుగా జన్మించి అట యూదా పుట్టించిన రాజాది రాజు, మహిమ కలిగిన రాజు యేసు ప్రభుల వారు. ఈ మీటింగ్లో పది నిమిషాలు చెప్పాలి. కారణం ఏంటంటే, గంట చెప్తే విశ్వాసులు, గంట చెప్తే అయ్యగారి టైం అంతా మనం తినేసిన వాళ్ళం అవుతాం. వారి పనులు చాలా. ఎవరికి ఈ రక్షణ అన్నప్పుడు జన్మించినటువంటి క్రీస్తు ప్రభుల వారి యొక్క ఆ రక్షణ భాగ్యం సంకల్పము. కాపరులకు ఈ మాటలు తెలియచేయగానే వారు నమ్మారంట. వారు ఎవరంటే విద్య లేని పామరులు.
All the media members, please do cooperate for a time being. తర్వాత మళ్ళీ.
అంటే మన మన కార్యక్రమాలు జరుగుతుంది. మన సంఘానికి టైం అయింది, ప్లీజ్ కోఆపరేట్.
క్రిస్మస్ సందర్భంగా పార్టీ అధ్యక్షులు మిత్రుడు అబ్దుల్ అజీజ్ గారు ప్రీ క్రిస్మస్ వేడుకలని తను స్వయంగా ఆయన మేయర్గున్న, పార్టీ అధ్యక్షులుగున్న కార్యాలయంలో ఈ యొక్క క్రిస్మస్ వేడుకలు ఆనవాయితీగా జరుపుతూ వస్తున్నారు. ఈరోజు కూడా వారి ఆధ్వర్యంలో ప్రీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా కార్యాలయ కార్యదర్శి, క్రిస్టియన్ సెల్ ఇన్ఛార్జి ఊరందూరు సురేంద్ర బాబు గారు, అదేవిధంగా పార్టీ ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారు, ఇన్లాండ్ వాటర్ వేస్ చైర్మన్ జడ్ శివప్రసాద్ గారు, అనేక మంది పెద్దలు, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, అందరూ కూడా పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ప్రార్థనల ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, యువనేత నారా లోకేష్ గారికి వారి దీవెనలు ఉండాలని, మంచి సుపరిపాలన అందించి ఈ సమాజానికి కూడా ఈ ప్రభుత్వం ద్వారా వారి ద్వారా మంచి జరగాలని చెప్పి వారందరినీ కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయం ప్రీ క్రిస్మస్ పండగ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ nellore జిల్లాలో ఉండే ప్రముఖ పాస్టర్స్ మరియు క్రైస్తవ సోదరులు, అలాగనే ముఖ్య అతిథిగా నూతనంగా ఎన్నికైన మా జిల్లా అధ్యక్షుడు బీదా రవిచంద్ర గారితో, అలాగనే మా కార్యదర్శి వెంకటేశ్వర రెడ్డి గారితో, అందరితో ఈరోజు క్రైస్తవ సోదరులతో ఒక సంతోషమైన వాతావరణంలో ప్రీ క్రిస్మస్ చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. మరి ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రతి క్రైస్తవ సోదరులకి, ప్రత్యేకంగా nellore జిల్లా క్రైస్తవ సోదరులందరికీ ఈ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు, అడ్వాన్స్ శుభాకాంక్షలు, మరి అలాగనే నూతన సంవత్సర అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.